ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ కీలక తీర్పు వెలువరించారు. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను స్పీకర్ గడ్డం ప్రసాద్ తోసిపుచ్చారు. అనర్హత వేటుకు తగిన ఆధారాలు లేవని ఆయన స్పష్టం చేశారు. పార్టీ మారినట్లు ఆధారాలు చూపలేకపోయారన్న స్పీకర్ ప్రసాద్ కుమార్ ఐదుగురు ఎమ్మెల్యేలు సాంకేతికంగా బీఆర్ఎస్లోనే ఉన్నట్లు తెలిపారు. అరికపూడి గాంధీ, మహిపాల్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ అనర్హత పిటిషన్లపై స్పీకర్ తీర్పు ఇచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జైపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉమా, ముందు నుంచి అనుకున్నట్లుగానే ఈ ఐదుగురు మీద స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కొద్దిసేపటి కిందట నిర్ణయం తీసుకొని నిర్ణయం ప్రకటించారు. వారు ఏదైతే అనర్హత పిటిషన్లు ఐదుగురు మీద వేశారో ఆ పిటిషన్లను మొత్తం కూడా స్పీకర్ తోసిపుచ్చారు. బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నట్టుగా పార్టీ మారినట్టుగా ఎక్కడా కూడా ఆధారాలు చూపించలేకపోయారని స్పష్టంగా ఆ ఉత్తర్వుల్లో ఆదేశాల్లో స్పష్టం చేసినట్టుగా సమాచారం ఉన్నది. రేపు మరొక ముగ్గురు మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. ఈవేళ ఇప్పుడు కొద్దిసేపటి కిందటే స్పీకర్ తీసుకున్న నిర్ణయాన్ని మనం ఒకసారి కూడా పరిశీలించినట్లయితే కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ 10 మంది మీద చర్యలు తీసుకోవాలా, పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని వాళ్ళ మీద ప్రయోగించాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి దగ్గర ఏదైతే కండువాలు వేసుకోవడం కానీ, లేకపోతే ఆ తర్వాత మీడియాలో వచ్చిన క్లిప్పింగ్లు కానీ, వీడియోలు కానీ, ఫోటోలు కానీ ఇవన్నింటినీ జత చేసి స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మీద స్పీకరు సకాలంలో స్పందించకపోవడాన్ని బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా పరిగణించి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో స్పీకర్ను త్వరగా ఈ పిటిషన్లను త్వరగా విచారణ చేసి నిర్ణయం తీసుకోవాలని మాత్రమే సూచించారు. దీంతో సంతృప్తి చెందని బీఆర్ఎస్ నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ల మీద, ఈ 10 మందికి సంబంధించిన పిటిషన్ల మీద సుదీర్ఘంగా విచారణ కొనసాగింది. విచారణ కొనసాగిన స్పీకరు తన దగ్గర పిటిషన్లను దీర్ఘకాలికంగా పెండింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేదు, అలాంటి చేయకూడదని చెప్పే వాదనతో స్పీకర్కు ఒక డైరెక్షన్ చేశారు. 90 రోజులలో తన దగ్గర ఉన్న పిటిషన్లపై విచారణ పూర్తి చేసి తమకు నివేదిక ఇవ్వాలని చెప్పేసి స్పష్టం చేశారు. దీంతో స్పీకరు గడ్డం ప్రసాద్ కుమారు ఈ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులకు వివరణ కోరారు. ఆ వివరణ వచ్చిన తర్వాత విచారణ చేపట్టారు. అయితే 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వగా 8 మంది ఎమ్మెల్యేలు మాత్రమే నోటీసులకు సమాధానం ఇచ్చారు. అటు దానం నాగేందర్ కానీ ఇటు కడియం శ్రీహరి కానీ వీళ్ళిద్దరు కూడా ఆ నోటీసులకు సమాధానం ఇవ్వకుండా గడువు మాకు కొంత అదనంగా కావాలని చెప్పి కోరినారు. మిగిలిన 8 మంది ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన వివరణ మీద ఆధారం చేసుకొని స్పీకరు విచారణ కొనసాగించారు. దాదాపు 2 నెలల పాటు విచారణ కొనసాగించారు. అటు పిటిషన్దారులు ఇటు ప్రతివాదులు ఇద్దరు కూడా తమ వాదనలను గట్టిగా వినిపించారు. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేశారు. అయితే ఇక్కడ మొత్తం మీద ఇరువైపుల నుంచి వాదనలు విన్న తర్వాత వాళ్ళు వినిపించిన వాదనలు, అదేవిధంగా వాళ్ళు నివేదించిన ఆధారాలను అన్నింటి కూడా పరిగణలోకి పరిశీలించిన తర్వాత స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటన చేశారు. ప్రధానంగా స్పీకరు ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలకు సంబంధించిన వాళ్ళు ఇచ్చిన ఆధారాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత ఇటువైపు ఎమ్మెల్యేల వైపు నుంచి కూడా వాదనలు వినిపించారు. మేము ముఖ్యమంత్రిని కలిసింది వాస్తవమే, కలిసి మా నియోజకవర్గాల అభివృద్ధికి సంబంధించి నిధులు మా అడిగేదానికే పోయాం, కానీ మేము పార్టీ మారలేదు అని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రిని కలవడంలో తప్పేం లేదు. ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అందరికీ అన్ని పార్టీలకు ముఖ్యమంత్రినే అవుతాడు కాబట్టి మేము మా నియోజకవర్గాల అవసరాల కోసం మేము పోయినాం, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ చేరలేదని చెప్పి వాళ్ళు వాదనలు వినిపించారు. వీటన్ని ఆధారం చేసుకొని పార్టీ ఫిరాయింపుల చట్టం కిందకి బీఆర్ఎస్ ఏదైతే దాఖలు చేశారో ఆ పిటిషన్లు రావు అన్న భావంతో తోసిపుచ్చినట్టు తెలుస్తుంది. అయితే బీఆర్ఎస్ నాయకులు వేసిన పిటిషన్లలో ఆధారాలు నిరూపించలేకపోయారన్న ఒక నిర్ణయానికి వచ్చి తీర్పు ఇచ్చినట్టుగా మనకు స్పష్టత వస్తుంది. అయితే ఈ 5 మందికి సంబంధించి తెల్లం వెంకట్రావు, అదే గూడెం మహిపాల్ రెడ్డి, అదేవిధంగా టి ప్రకాష్ గౌడ్, కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, ఈ 5 మందికి సంబంధించి ఈ 5గురు ఎలాంటి పార్టీ ఫిరాయింపులకు పాల్పడలేదు. వాళ్ళు సాంకేతిక పరంగా అయితే కూడా పూర్తిగా వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చెప్పి స్పష్టంగా ఆ తీర్పులో రాసినట్టుగా మనకు సమాచారం ఉండాలి. కొద్దిసేపట్లో ఆ తీర్పు కాపీ పూర్తి స్థాయిలో బయటకు వచ్చే అవకాశం ఉండాలి. అయితే మరో ముగ్గురికి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా విచారణ ఇప్పటికే పూర్తి చేశారు కాబట్టి ఆ ముగ్గురికి సంబంధించి రేపు తీర్పు వెలువరించే అవకాశం ఉన్నది. పోచారం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కాలే యాదయ్య, అదేవిధంగా డాక్టర్ సంజయ్ కుమార్, ఈ ముగ్గురికి సంబంధించి రేపు మధ్యాహ్నం కానీ రేపు ఉదయం కానీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉన్నది. దీంతో 8 మందికి సంబంధించిన ఇప్పటి వరకు ఏదైతే విచారణ పూర్తి చేశారో ఆ విచారణకు సంబంధించి పూర్తిగా తీర్పు వెలువరించి అదే విషయాన్ని సుప్రీంకోర్టుకు నివేదించనున్నారు. ఎల్లుండి అంటే ఈ నెల 19వ తేదీతో సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగియనుండడంతో ఈ తీర్పులను వెనువెంటనే ప్రకటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత వారం 10 రోజులుగా ఈ 8 మందికి సంబంధించి వాళ్ళు వినిపించిన వాద ప్రతివాదనలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని వాటి మీద పూర్తి స్థాయిలో స్టడీ చేసిన తర్వాత తీర్పు తీర్పు వెలువరించేదానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఈవేళ ప్రకటించారు. అయితే దానం నాగేందర్, శ్రీహరికి సంబంధించి ఇప్పటికే రెండోసారి కూడా వాళ్ళకు నోటీసులు జారీ చేస్తారు. రెండోసారి నోటీసులు జారీ చేసినప్పటికి కూడా వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. మరింత గడువు కావాల సమాధానం ఇచ్చేదానికి మాత్రమే పిటిషన్లు పెట్టుకున్నారు. దాని మీద 2 వారాలు గడువు కావాలని కోరినారు. ఆ 2 వారాలు గడువు ఇచ్చినప్పటికి కూడా వాళ్ళ నుంచి ఇప్పటివరకు సమాధానం రాలేదు. కాకపోతే వీళ్ళ మీద వాళ్ళు సమాధానం ఇచ్చే వరకు వేచి చూస్తారా లేకపోతే ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటారన్నది స్పీకర్ నిర్ణయం మీద, స్పీకర్ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి స్పీకర్ ఎలా ముందుకు పోతారో స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఒకవేళ స్పీకర్ 8 మంది మీద చర్యలు తీసుకుని 8 మందికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు, వాటికి సంబంధించి ఏ ఆధారాలను పరిగణలోకి తీసుకొని ఈ తీర్పు వెలువరించారో వాటన్నింటినీ పూర్తిగా కూడా సుప్రీంకోర్టుకు నివేదించి మిగిలిన ఇద్దరికి సంబంధించి విచారణ కొనసాగించే మరికొంత సమయం కావాలని కోరే అవకాశం ఉండదని చెప్పేసి అటు పార్టీ వర్గాలు కానీ లేకపోతే అసెంబ్లీ స్పీకర్ కార్యాలయ వర్గాలు కానీ అభిప్రాయపడుతున్నాయి. కాబట్టి స్పీకర్ 8 మందికి తీర్పులకు సంబంధించి నివేదించిన తర్వాత ఇద్దరికి సంబంధించి సమయం కోరే అవకాశం ఉన్నది. మరొకవైపు పార్టీ పరంగా తీసుకున్నట్లయితే వాళ్ళు ఇప్పటికే కడియం శ్రీహరి కానీ దానం నాగేందర్ కానీ వాళ్ళు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు పోయేదానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా మనకు సమాచారం ఉన్నది. అయితే ఇందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు అంగీకారం తెలపాల్సింది, హామీ ఇవ్వాల్సింది. వాళ్లకు తిరిగి టికెట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినట్లయితే కూడా వాళ్ళు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని మీద తర్జన భర్జన పడుతున్నారు. కాకపోతే స్పీకర్ ఏ విధంగా ముందుకు పోతారనేది ఒక ఉత్కంఠ కొనసాగా, రెండో వైపు వీళ్ళు పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసేదానికి కూడా సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. అయితే స్పీకర్ గడువు కోరి ఆ గడువున సుప్రీంకోర్టు కూడా ఇచ్చి మరికొంత సమయం కూడా ఇచ్చినట్లయితే కూడా ఆ సమయం వరకు కూడా ఇంకా మరికొంతకాలం ప్రొలాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళ విచారణ కూడా విచారణ అయిపోయిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి 8 మందికి సంబంధించిన నిర్ణయము రేపటి లోపల పూర్తిగా ఉంది. మరి ఇద్దరికి సంబంధించి స్పీకర్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి తదుపరి ముందుకు ఏ విధంగా పోవాలన్నది ఆలోచించాల్సి ఉంది. వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే ఏకపక్షంగా చర్యలు తీసుకున్నట్లయితే వాళ్ళు సమాధానం ఇవ్వకపోయినా ఈయన చర్యలు తీసుకునే దానికి కూడా అవకాశం ఉండదు. కానీ ఆ విధంగా ముందుకెళ్తారా లేకపోతే విచారణ కోసం సమయం సుప్రీంకోర్టు సమయం కోరుతారన్నది కూడా స్పష్టత రావాల్సింది. ఆ తీర్పు వెలువడిన తర్వాత స్పీకర్ రేపు సాయంత్రం కానీ అట్లా ఈ ఇద్దరికి సంబంధించి కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉండదని చెప్పి స్పీకర్ కార్యాలయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. Over to studio.
ధన్యవాదాలు తిరుపాల్.